Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడలో దారుణం జరిగింది. ఇంటి యజమానిని పని మనిషే చంపేసింది. తన భర్తతో కలిసి అనూష చంపేసింది. హత్య అనంతరం బంగారంతో పారిపోయింది. మూడు రోజుల క్రితమే పనికి కుదిరింది అనూష. ఈ కేసు వివరాల్లోకి వెళ్తే విజయవాడలో జరిగినటువంటి దారుణానికి సంబంధించి ఎన్టీఆర్ కాలనీలో యజమానిని చంపిన పని మనిషి ఆ తర్వాత పారిపోయింది. పనికి కుదిరిన కేవలం మూడంటే మూడు రోజులకే యజమానిని హత్య చేయటం సంచలనం సృష్టిస్తోంది. హత్య చేసిన పని మనిషి అనూష అనే మహిళగా గుర్తించారు. ఆమె భర్తతో కలిసి దారుణానికి పాల్పడింది. నగరంలోని మాచవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఎన్టీఆర్ కాలనీలో నివాసం ఉంటున్న బొద్దులూరి వెంకట రామారావు ఆయన తల్లితో పాటు ఉంటున్నాడు. తన తల్లి బాగోగులు చూసుకునేందుకు ఒక పని మనిషి కావాలని వెతికారు. ఈ క్రమంలో మూడు రోజుల క్రితమే అనూష అనే మహిళ రామారావును సంప్రదించింది. ఆమెను పనిలో పెట్టుకున్నాడు రామారావు. మూడు రోజుల నుంచి రామారావు సరస్వతితో పాటుగా అనూష కూడా అదే ఇంట్లో ఉంటోంది. గత రాత్రి రామారావును పని మనిషి చంపేసింది. తినే ఆహారంలో మత్తుమందు కలిపి కళ్ళల్లో కారం కొట్టి చాలా దారుణంగా హత్య చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇదే విషయానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సాయి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సాయి, పని మనిషే యజమానిని దారుణంగా కళ్ళల్లో కారం కొట్టి చాలా దారుణంగా చంపేసినట్టుగా తెలుస్తోంది. అసలు ఏంటి ఈ డీటెయిల్స్?
దాంతోనే ఆవిడ ఇంట్లో కేర్ టేకర్ గా చేరినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారని చూసుకున్నారు. అక్కడ వృద్ధురాలు మాత్రం ఉంటుంది. అంటే చనిపోయిన ఆ, రామారావుకి సంబంధించిన తల్లి ఆవిడ తొంభై ఐదు తొంభై ఐదు వయసు అంటున్నారు. సో ఆవిడ కేర్ టేకర్ కావాలి. అలాగే ఆ, చనిపోయిన ఆ, వెంకటరామారావుకి వయసు కూడా డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. సో ఒక వాళ్ళ కూతురు చెన్నైలో ఉంటుంది. సో ఇవన్నీ నేపథ్యంలో చూసుకుని ఇంట్లో ఎవరు లేరు, ఒంటరిగా ఉన్నారని చూసుకున్నా అని ఇంట్లో గ్రహించి ఇంట్లో కేర్ టేకర్ గా ఉండడానికి ఈవిడ వచ్చినట్టుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే ముందస్తుగా అంటే ఈ వెంకటరామారావు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ముందస్తుగా తీసుకుందా లేదా ఇంట్లో కేర్ టేకర్ గా ఉన్న సమయంలో ఎవరు పట్టించుకోవట్లేదని పకడ్బందీగా ప్లాన్ వేసిందా అనే విషయంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏదైనప్పటికీ కేవలం అంటే కేర్ టేకర్ గా చేరి కేవలం మూడు నాలుగు రోజుల వ్యవధి కూడా కాకముందే ఇంట్లో యజమాని చంపేసి ఇంట్లో బంగారం తీసుకువెళ్తుంది అంటే పక్కాగా పోనీ ఈ ఒక్కతే చేసిందంటే అనుకోవచ్చు. ఇంట్లో ఆ చంపేసిన అంటే ఏదైతే హతురాలు ఉందో హతురాలతో పాటు సహకరించిన మరొక ఇద్దరు అంటే ప్లాన్డ్ గా ఇంట్లో చేరిన మొదటి రోజే ఈ ప్లాన్ వేసి ఉండొచ్చు అని చెప్పి పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే అప్పటికప్పుడు చేసిన ప్లాన్ కాదు. ఎందుకంటే ఆవిడ చంపిన విధానం చూస్తుంటే అత్యంత దారుణంగా ఉంది. మొదట ఆవిడ అతనికి అతను తినే అన్నంలో ఆవిడ మత్తు మందు కలిపింది. అంటే మత్తు మందుతో కలిపి మత్తు ఇచ్చి బంగారం తీసుకుని ఉడాయించేద్దామని చూసింది. ఆ తర్వాత ఎందుకు డౌట్ వచ్చిందో మళ్ళీ కళ్ళలో కారం కొట్టింది, దాంతో పాటు దిండుతో అదిమింది. అంటే అన్ని రకాలుగా అతన్ని చంపేయడానికి ప్రయత్నించి ఆవిడ ఇంట్లో బంగారం తీసుకెళ్లిపోయింది. అంటే ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్ గా జరిగినట్టుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇది ఒక్కరోజు వేసిన
సాయి, పని మనిషి అనూష అక్కడ లోకల్గా ఉండే ఆమెనా?
ఆ విషయాన్ని ఇంకా పోలీసులు కనుక్కుంటున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళకి ఒక నెల రోజులు రెండు నెలలు అయితే చుట్టుపక్కల వాళ్ళు గమనించే అవకాశం ఉంటుంది. కేవలం రెండు మూడు రోజులే అవడంతో ఆ పని మనిషి వివరాలు కేవలం ఆ తల్లి మాత్రమే చెప్పగలదు. ఆవిడ ఆ వృద్ధురాలు, దాదాపు తొంభై తొంభై ఐదు ఏళ్ళు ఉంటాయి చనిపోయిన రామారావు తల్లి. ఆవిడ ఒక్కతే ఇంట్లో ఉన్నారు. ఆవిడ కూడా ఆవిడ అర్ధరాత్రి సమయంలో ఇంట్లో లైట్ వెలుగుతుందని లేచి చూశారు. చూసే సమయానికి తన బిడ్డ రామారావు ఈ దారుణంగా హత్యకు గురి కాబడినట్టు గమనించి ఆవిడ చుట్టుపక్కల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఆవిడకి కూడా పెద్ద ఐడియా ఉండకపోవచ్చు. వాస్తవంగా ఆవిడ్ని ఎందుకు వీళ్ళు వదిలేశారు అంటే ఆవిడ వృద్ధురాలు, ఆవిడ తిరగబడే అవకాశం లేదు అని భావించినట్టున్నారు. లేదంటే కనుక ఖచ్చితంగా ఆవిడని కూడా హత్య చేసే అవకాశం ఉండేది. ఆవిడ లేచి తిరిగే పరిస్థితి ఉండుంటే ఆ పరిస్థితి ఉండేది. కానీ ఆవిడ వృద్ధురాలు కావడంతో ఆవిడ ఏమీ చేయలేదని భావించారో ఏమో తెలియదు. కానీ ప్రస్తుతానికి అయితే పోలీసులు అయితే ఈ విషయం చాలా చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇంట్లో పని మనిషిగా జాయిన్ అయ్యి, కేర్ టేకర్ గా జాయిన్ అయ్యి కేవలం మూడు రోజుల నాలుగు రోజుల వ్యవధిలోనే ఇంట్లో ఉన్న విషయాలన్నీ తెలుసుకొని అత్యంత దారుణంగా ఆ హతమార్చడం అనేది పోలీసులు చాలా సీరియస్ తీసుకున్నారు.
అంటే సాయి, కళల్లో కళల్లో కారం కొట్టారు, ఇంకా బలమైన గాయాలు ఏమైనా ఉన్నాయా శరీరం మీద?
ప్రస్తుతం చుట్టూ
పోలీసులు ఏమైనా చెప్తున్నారా?
పోలీసులు చేస్తున్న ఎంక్వైరీ ప్రకారం అయితే అంటే ప్రస్తుతానికి అయితే ఈ ఫస్ట్ ఫోరెన్సిక్ కి పంపిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ కూడా క్లూస్ టీమ్ వచ్చి మొత్తం అంతా ఎంక్వైరీ చేస్తున్నారు. వాళ్ళు ప్రాథమికంగా వచ్చిన వాళ్ళ విచారణలో వాళ్ళు ప్రాథమికంగా తెలిసిన అంశాలను బట్టి అయితే మత్తు మందు ఆహారంలో మత్తు మందు కలిసినట్టుగా భావిస్తున్నారు. దాని తర్వాత కళ్ళలో కారం కొట్టి దాని తర్వాత దిండుతో అదిమి, అంటే ఎక్కడా కూడా అతను బ్రతకూడదు అనే ఒక ఆలోచనతోనే వచ్చి అతని హతమార్చి ఇంట్లో నుంచి బంగారం అలాగే డబ్బులు విలువైన వస్తువులు కూడా తీసుకెళ్లిపోయినట్టు తెలుస్తున్నారు. ఎంత బంగారం పోయింది అనే విషయం అయితే క్లారిటీ లేదు. కానీ మొత్తం అయితే ఇంట్లో ఉన్న అంటే ఆయన రూమ్ లో ఆయన రూమ్ లో ఉన్న మొత్తం బంగారాన్ని అలాగే హాల్లో ఉన్న కొన్ని విలువైన వస్తువుల్ని అన్నింటిని కూడా తీసుకెళ్లిపోయినట్టుగా భావిస్తున్నారు. అంటే రెండు మూడు రోజుల పాటు పూర్తిగా ఇంట్లో నిఘా పెట్టి ఈ ఈ ఘటనకి పాల్పడినట్టుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం ఆవిడ కోసం చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఎంక్వైరీ సీసీ కెమెరాలు అయితే పరిశీలిస్తున్నారు. ఎందుకంటే రెండు మూడు రోజుల పాటు కాబట్టి ఆవిడ కేర్ టేకర్ ఇంట్లోనే ఉంటుంది. సో బయటకు వచ్చిన వివరాలు అలాగే ఏ ఎటు నుంచి ఏ రోడ్లోకి వెళ్తుంది, ఎటు నుంచి వచ్చారు, అలాగే అర్ధరాత్రి పూట జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి ఎవరు వచ్చి ఉంటారు, ఎటు నుంచి వచ్చి ఉంటారు, ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు.
ఓకే
దీనికి సంబంధించి మోస్ట్లీ సాయంత్రం కానీ రేపు కానీ అప్డేట్ వచ్చే అవకాశం ఉందని.
సాయి, రామారావు తల్లి రామారావు తల్లి మాట్లాడగలుగుతున్నారా? పోలీసులు ఏమైనా ప్రశ్నలు వేస్తే సమాధానం చెప్పగలుగుతున్నారా?
ఆవిడ దాదాపుగా తొంభై ఐదేళ్ల వయసు, ఆవిడ లేచి మాట్లాడలేని పరిస్థితి, చాలా ఆవిడ పరిస్థితి దారుణం. బేసిక్ గా ఆయన కేర్ టేకర్ గా పెట్టింది ఆవిడ కోసం అని చెప్పి చెప్తున్నారు. అయితే ఈయన కూడా ఒంటరిగా ఉంటున్నారు, కూతురు చెన్నైలో ఉంటున్నారు. సో ఇంట్లో పని చూడడానికి, తల్లికి ఏమైనా వండి పెట్టడానికి, ఇటువంటి వీటి కోసమనే కేర్ టేకర్ గా వస్తానని చెప్పి ఈవిడ అంటే అంటే అనూష అడిగిందా లేదా ఈయనే పెట్టాడా అనే విషయంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే బేసిక్ గా అది ఎన్టీఆర్ నగర్ అనేది ఆ ఉన్న విజయవాడలో ఉన్న వాటిలో కొంచెము అంటే కొంచెం పాష్ ఏరియాలో అదొక ఏరియా. సో అటువంటి ప్రాంతాల్లో ఇక్కడ కేర్ టేకర్ గా రావాలి అంటే చాలా చాలా ఆ అంటే చాలా మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకంటే అటువంటి వాటిల్లో అయితే కేర్ టేకర్ ఫుడ్ కానీ లేకపోతే మిగతా విషయాలు కానీ లోటు ఉండదు. సో అటువంటి ఏరియాలని టార్గెట్ గా చేసుకున్నారా, కావాలనే రామారావు ఫ్యామిలీని టార్గెట్ చేసుకున్నారా, అసలు ఎవరి ద్వారా అనూష పరిచయం అయింది రామారావుకి, ఇటువంటి విషయాలన్నీ కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ముఖ్యంగా ఉదయం పూట అక్కడ పాలు కానీ లేకపోతే ఇంట్లో వస్తువులు తేవడానికి ఖచ్చితంగా పచారీ షాప్కి వెళ్తుంది కాబట్టి వాళ్ళకి సంబంధించి వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఆవిడ ప్రవర్తించిన తీరు కానీ ఎవరి ద్వారా వచ్చిందనే విషయాలు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ ఏరియాలో కొత్త వాళ్ళు ఎవరికైనా పడినా ఎంక్వైరీ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
అటువంటి ఏరియాలో ఇటువంటి ఘటన జరగడంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా మిగతా కేర్ టేకర్ల పట్ల అయితే ఆ కాస్త జాగ్రత్తగానే ఉండాలని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే ఇటువంటి ఏరియాలో కేర్ టేకర్ గా పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని పోలీసులకి ఇవ్వాలి అని చెప్పి చెప్తున్నారు.
అవును.
ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే అనూష అనూష కోసం పోలీసులు అయితే గాలిస్తున్నారు. బంగారం, డబ్బుతో పాటు విలువైన వస్తువులు కూడా తీసుకుని వెళ్ళిపోయిందని చెప్తున్నారు. మొత్తం ఇందులో ముగ్గురు పాల్గొన్నట్టుగా కూడా
ఓకే. రామ్ రామారావు ఫ్యామిలీకి ఇక్కడ ఈ ఎన్టీఆర్ నగర్లో కావచ్చు, ఈ విజయవాడలో చుట్టుపక్కల బంధువులు ఉన్నారా? వాళ్ళు ఎవరన్నా ఇంటి దగ్గరకు వచ్చిన పరిస్థితి ఉందా?
ప్రస్తుతం చుట్టుపక్కల వాళ్ళు అలాగే రామారావు పరిచయం ఉన్న వార్తల ద్వారా బయట తెలిసిన వాళ్ళందరూ కూడా ప్రస్తుతం రామారావు ఇంటికి చేరుకుంటున్నారు. ఆ రామారావు కుమార్తె చెన్నైలో ఉంటున్నారు. సో ఆవిడ్ని ప్రస్తుతానికి అయితే పిలిపిస్తున్నారు. ఆవిడ కూడా వస్తున్నారు. ఆవిడ వస్తే తప్ప దీనికి సంబంధించి అంటే ఆ ఈ విషయం రామారావు చెప్పున్నారు. కేర్ టేకర్ గురించి వివరాలు ఖచ్చితంగా కూతురు తెలిసే ఉంటుంది, అంటే చెప్పే ఉంటారు. అలా కేర్ టేకర్ ఇంట్లో పెట్టుకున్న విషయం ఖచ్చితంగా తండ్రి చెప్పే ఉంటారు కాబట్టి ఆవిడ గురించిన ఇన్ఫర్మేషన్ అనేది కేవలం వాళ్ళ కూతురు మాత్రమే ఇవ్వగలదు కాబట్టి, ఎందుకంటే ఆవిడ తల్లి ఆ వృద్ధురాలు, ఆవిడ మాట్లాడే పరిస్థితి కానీ అంత వివరాలు చెప్పే పరిస్థితి ఉండదు కాబట్టి వాళ్ళ కూతురు వచ్చిన తర్వాత ఈ కేసులో కొంతమేర కదలిక వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
కానీ సీసీ ఫుటేజ్ ద్వారా అయితే ఖచ్చితంగా వీళ్ళు ఎటు నుంచి ఎటు వెళ్ళి ఉంటారు అనేది ఖచ్చితంగా గమనించవచ్చు. ఎందుకంటే ఆ ఏరియా మొత్తం కూడా సీసీ కెమెరా సర్వేలెన్స్ ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే
సో దాని బేస్ చేసుకుని ప్రస్తుతం అయితే పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. సాయంత్రం కానీ రేపు కానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ దూరం వాళ్ళు పరారీ అయ్యే పరిస్థితి కూడా లేదనేది పోలీసులు వేస్తున్న అంచనా.
ఓకే సార్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. అది విజయవాడలో జరిగినటువంటి దారుణ ఘటనకు సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. ఎన్టీఆర్ కాలనీలో యజమానిని లిటరల్గా చాలా దారుణంగా చంపేసింది పని మనిషి. ముందుగా మత్తుమందు కలిపిందంట ఆహారంలో. అది తిన్న తర్వాత అతను మత్తులోకి జారుకున్న తర్వాత కళ్ళల్లో కారం కొట్టి దిండుతో అదిమి ఊపిరాడకుండా చేసి చాలా అంటే చాలా దారుణంగా చంపేసిన పరిస్థితి. పని మనిషి, పని మనిషి భర్త, ఇంకొక వ్యక్తి, మొత్తం ముగ్గురు కలిసి ఈ విధంగా యజమాని రామారావుని చాలా అంటే చాలా దారుణంగా చంపేసిన పరిస్థితి ఉంది. యాక్చువల్గా ఈ ఘటన జరిగే పరిస్థితి ఒక్కసారి మనం చూస్తే కనుక కేవలం మూడు రోజులే ఆమె పనిలో జాయిన్ అయింది. మూడు రోజులే మూడు రోజుల పాటు పూర్తిగా రెక్కీ చేసింది. ఇంట్లో చాలా బాగా నటిస్తూ ఎక్కడెక్కడ ఏమున్నాయి, విలువైన వస్తువులు ఏమున్నాయి, బంగారం ఎక్కడ దాచిపెడతారు, ఎంత బంగారం ఉంది, డబ్బులు ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసుకుని సమయం చూసుకుని భర్త ఇంకొక వ్యక్తి సాయం తీసుకుని ముగ్గురు వచ్చి అర్ధరాత్రి సమయంలో దారుణంగా యజమాని రామారావును చంపేసిన పరిస్థితుంది. రామారావు తల్లి వృద్ధురాలు, తొంభై సంవత్సరాలు పైగా ఉంటే ఇప్పుడు మా ప్రతినిధి సాయి చెప్పినటువంటి సమాచారం మేరకు అర్ధరాత్రి సమయంలో ఏంటి లైట్ వేస్తుంది, ఏదో జరిగింది, ఏదో సౌండ్ వస్తుంది ఏంటి అని చెప్పి ఆమె ఉలికిపాటు గురై చూస్తే విగత జీవిగా పడి ఉన్నాడు తన కొడుకు రామారావు. సో అతని ఫోటో కూడా మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసుకున్నారు. బంగారం డబ్బు పోయినట్టుగా గుర్తించారు. చెన్నైలో రామారావు కుమార్తె చెన్నైలో ఉంటుంది. అయితే ఈమెని పనికి ఎవరు కుదిరించారు? ఈ మూడు రోజులే అవుతుంది. రామారావే స్వయంగా కేర్ టేకర్ కావాలి తల్లిని చూసుకోవడం అని చెప్పి ఈయన ఎవరి రిఫరెన్స్ ద్వారా అయినా విజయవాడలో ఉంటున్న ఒక మహిళని పనికి పెట్టుకున్నాడా, లేకపోతే చెన్నైలో ఉంటున్నటువంటి కుమార్తె ఆమె చెప్పిన వాళ్ళని ఈయన ఏమన్నా కేర్ టేకర్గా ఇక్కడ పెట్టుకున్న పరిస్థితి ఉందా? సో ఏం జరిగింది అనేది కూడా పోలీసులు ప్రస్తుతం దర్యాప్తులో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. కానీ పోలీసులు చాలా సీరియస్గా చెప్తున్నారు, మీరు కేర్ టేకర్స్గా పెట్టుకునేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు వృద్ధులే కనిపిస్తున్నారు. ఇద్దరు కూడా వయసు ఎక్కువ ఉంటుంది, డెబ్బై సంవత్సరాలు ఉంటాయి, తల్లి కూడా తొంభై సంవత్సరాలుగా పైగా ఉంటారు. సో వాళ్ళకు వాళ్ళ కుమార్తె కావచ్చు, కుమార్తె ఫ్యామిలీ కావచ్చు, విజయవాడలో ఉండరు, చెన్నైలో ఉంటారు. సో ఇక్కడ వీళ్ళు బాగోగులు వీళ్ళే చూసుకోవాల్సిన పరిస్థితి. వృద్ధురాలుగా ఉన్నటువంటి తల్లిని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముక్కు మొహం తెలియని వాళ్ళు, అంతగా పరిచయం లేని వాళ్ళు, సరైనటువంటి తెలియని వాళ్ళని పెట్టుకుంటే ఎలాంటి దారుణాలు వెలుగు చూడాల్సి వస్తుంది, ప్రాణాల మీదకు వస్తుంది అనేది కూడా ఈ ఘటన రుజువు చేసిన పరిస్థితి ఉంది. పోలీసులు ఒకటే చెప్తున్నారు, ఎన్టీఆర్ నగర్లో చాలామంది కూడా కేర్ టేకర్స్ను పెట్టుకుంటూ ఉంటారు. కొంత ఖరీదైనటువంటి ఇళ్ళు ఉంటాయి, వస్తువులు ఉంటాయి, కొంత పాష్గా ఉన్న ఏరియాకి సంబంధించి అక్కడ వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి. కాబట్టి కేర్ టేకర్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఎవరో అనామకుల్ని పెట్టుకుంటే గనక, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియకుండా పెట్టుకుంటే గనక, వాళ్ళ మనస్తత్వాలు ఏంటో తెలియకుండా పెట్టుకుంటే గనక ఇలాంటి దారుణమైన పరిస్థితులే చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించండి అని చెప్పి ఆ కాలనీ వాసులు కూడా ప్రస్తుతం పోలీసులు చెప్తున్నారు. ఇన్వెస్టిగేషన్ అయితే చాలా సీరియస్గా జరుగుతుంది. సీసీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు. ఈ మూడు రోజుల్లో ఈ అనూష అనే ఆమె ఎక్కడి నుంచి వస్తుంది, ఎటు నుంచి పోతుంది, తర్వాత ఈ ఇంటి దగ్గర చుట్టుపక్కల కిరాణా షాపులకి వెళ్ళుంటుంది కదా, సో ఆమెకు సంబంధించి కిరాణా షాపు యజమానులతో వాళ్ళు కొద్దిగా ఈ మూడు రోజుల వ్యవధిలో పరిచయం ఏర్పడుతుంది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ ఇంట్లో ఉంటున్నారు, ఇవన్నీ కూడా తెలుసు ఉంటాయి. సో డెఫినెట్గా కాంటాక్ట్ లిస్టు కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఎవరి ద్వారా ఏమి కేర్ టేకర్గా వచ్చింది కూడా చూస్తూ ఉన్నారు. సో ఈ సాయంత్రం వరకు క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. పెద్ద మొత్తంలో డబ్బు తీసుకుపోయింది, నగలు తీసుకుపోయింది, ఇంకొన్ని విలువైన వస్తువులు కూడా దోచేసుకుని పారిపోయినట్టుగా తెలుస్తోంది. సో ఒక్క రోజే గడుస్తుంది కాబట్టి, గత రాత్రే జరిగింది కాబట్టి, కొన్ని గంటలే గడుస్తుంది కాబట్టి పారిపోతే ఎంతో దూరం పారిపోరు. అనేక బృందాలుగా పోలీసులు కూడా ఏర్పడి వీళ్ళ కోసం సీరియస్గా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. రామారావుతో పరిచయం ఉన్నవాళ్ళు, విజయవాడలో ఉంటున్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఈ వార్త తెలిసిన వెంటనే ఇంటి దగ్గరకు వచ్చి విచారం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎంత దారుణం చూడండి, పని మనిషిగా అవకాశం ఇచ్చి ఇంట్లో తన తల్లికి కేర్ టేకర్గా ఉండి బాధ్యతలు చూసుకుంటుందని భావించి పెట్టుకుంటే ఇలాంటి దారుణమైన పరిస్థితులు, మనుషుల మనస్తత్వాలు చూడండి. ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులన్నీ కూడా చోరీ చేసి కేవలం చోరీ చేసేందుకే కేర్ టేకర్గా జాయిన్ అయినట్టుగా కనిపిస్తోంది. భర్త సాయం తీసుకుంది, ఇంకొకడు బా సాయం తీసుకొని ముగ్గురు కలిసి చాలా దారుణంగా చంపేసి వెళ్ళిపోయారు.
సో ఈ సాయంత్రం వరకు కేసుకు సంబంధించి పురోగతి వస్తుంది. ఆమె ఎవరు, ఎవరి ద్వారా వచ్చింది, ఎంత దోచేసింది, చనిపోయే అక్కడ చంపే సమయంలో ఏం జరిగింది, ఇవన్నీ డీటెయిల్స్ ఈ సాయంత్రం వరకు పోలీసులు అందించే అవకాశం ఉంది.